అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కడలి తరంగం మూడో భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. What mister Kireeti, it's too bad. You mean the marriage which you have done without informing anybody? నొచ్చుకుంటున్నట్టుగా అన్నాడు. ఏదో అలా అర్జెంటుగా జరిగిపోయింది. నో నో నో, నువ్వు చేసిన పొరపాటుకి చాలా హెచ్చు పెనాల్టీ చెల్లించుకోవాల్సి ఉంటుంది. With pleasure. ఏమైనా love marriage. It's all right. మన వాళ్ళందరికీ గ్రాండ్ పార్టీ అరేంజ్ చేయాలి. అలాగే. ఫోన్ పెట్టేసిన మరుక్షణం మరో ఫోను. ఊపిరి తిరగలేదు కిరీటికి. చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నొచ్చుకోటాలు, శుభాకాంక్షలు, అభినందనలు. ఫోన్ల ఉధృతానికి తట్టుకోలేక MD is not available in seat అని చెప్పమని ఎక్స్చేంజ్ ఆపరేటర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని భూషణ్కి చెప్పే అంతలో మరో phone. Hello, Kireeti here. You naughty, నువ్వింత మోసగాడివి అనుకోలేదు. అలా ఫోన్లోకి తనతో భేటీకి దిగేది జయశ్రీ మాత్రమే అని అతనికి తెలుసు. అరణి ఎక్స్పోర్ట్ ఏజెన్సీస్ యజమాని అయిన గజేంద్ర కుమార్ భార్య ఆమె. ఏ పెళ్లి కాగానే మూగవాడివైపోయావా? మూగవాడిని అయ్యాననే పెళ్లి చేసుకున్నాను. అబద్ధం. ఏమిటి, మూగవాడిని అవ్వటమా పెళ్లి చేసుకోవటమా? నువ్వు మూగవాడివి కావటం. అయినా మాట మాత్రం మాతో చెప్పకుండా ఇంత పనిచేశావే, మేమేమన్నా నీ వెంట పడతామని భయమేసిందా? అది కాదు, అనుకోకుండా జరిగిపోయింది. ఏమిటి పెళ్ళా, మాకు చెప్పకపోవటమా? రెండూను. నిన్ను షూట్ చేయాలి అసలు. Welcome. మీ ఆవిడ్ని చూపిస్తావా? With pleasure. నీలాగా స్మార్ట్గా, I mean ప్రెట్టీగా ఉంటుందా? బాగా చదువుకుందా? పేరేమిటి? ఇంత పెద్ద క్వశ్చనీర్కి జవాబు చెప్పటం ఫోన్లో సాధ్యం కాదు. మరేం చేయాలట? గోముగా అడిగింది. బంధుమిత్ర సపరివార సమేతంగా వేంచేస్తామంటే ఓ బ్రహ్మాండమైన పార్టీ అరేంజ్ చేస్తాను. బంధుమిత్ర సపరివారం అంటూ మా వారిని మర్చిపోయావు. మీ శ్రీవారు సపరివారంలోకే వస్తారులే. You naughty. ఇక సెలవా? ఏ, మీ ఆవిడతో మాట్లాడుకోవాలనుందా? మీ వారితో మాట్లాడుకుంటావేమోనని. బోర్. సీ you later అని ఫోన్ పెట్టేశాడు. తుఫాన్ వెలిసినట్టుగా ఉంది. భూషణ్ని పిలిచి అఫీషియల్ ట్రంక్ కాల్స్ తప్ప కనెక్ట్ చేయొద్దని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. అయిష్టంగానే ఇంటికి ఫోన్ చేశాడు. సెల్పే ఫోన్ అందుకుంది. నేను కిరీటిని మాట్లాడుతున్నాను. బోరుగా ఉందా?
మీ స్నేహితులంతా అభినందనలతో ఊదరగొట్టేస్తున్నారు. ఏటి పర్సనల్గానా? కాదు, ఫోన్లోనే. పెద్ద సర్కిల్కి చెందిన వాళ్ళు. ప్లీజ్ కాస్త పేషెన్స్ చూపించు. సాయంత్రం షాపింగ్కి వెళ్దామా? అక్కర్లేదు. పిక్చర్? ఫోను డిస్కనెక్ట్ అవటంతో కొన్ని క్షణాల పాటు రిసీవర్ను పట్టుకుని అలాగే ఉండిపోయాడు. ఏం చేయాలి? ఏం చేస్తే శిల్ప మారుతుంది? ఆలోచనలతో అతని తల వేడెక్కిపోయింది. సాయంకాలం పెందరాళ్లే ఇంటికి చేరుకోవాలన్న పిచ్చి కోరిక కలగటంతో అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేసుకున్నాడు కిరీటి. కారు దిగాక శిల్ప ఎదురొస్తే బావుండని, డ్రెస్ మార్చుకున్నాక శిల్ప తన చేతితో కాఫీ అందిస్తే మధురంగా ఉండేదని ఆశపడ్డ కిరీటికి అది కేవలం దురాశ మాత్రమే అనిపించడానికి ఎంతోసేపు పట్టలేదు. అంత తొందరగా కిరీటి ఏనాడు ఇంటికి రావటం చూడని నౌకర్లంతా కూడా ముందు విస్తుపోయారు. పిదప కొత్త దాంపత్యం కదా అని సరిపెట్టుకున్నారు. శిల్ప జాడ కనిపించకపోవటంతో ఆమెను చూడాలన్న ఉత్సుకత అధికమైంది. నెమ్మదిగా టెర్రస్ పైకి వెళ్ళాడు. నిశ్చలంగా సముద్రం కేసి చూస్తూ నిలబడి ఉంది శిల్ప. అడుగుల చప్పుడు కావటంతో ఓ మారు వెనక్కి తిరిగి యథాప్రకారం సముద్రాన్ని చూడటంలో లీనమైంది. అభ్యంగన స్నానం చేయటం మూలాన లయబద్ధంగా గాలికి ఎగురుతున్న యామిని కుంతలాన్ని శుతిమెత్తగా స్పృశించాలని చేయి తిరిగిన చిత్రకారుడి కుంచె నుంచి జాలువారిన చందాన అద్భుత లావణ్యాన్ని సంతరించుకున్న ఆమె శరీరాన్ని సందిట బంధించాలన్న ఊహ అతడిలో వివసత్వాన్ని రేపింది. గుడ్ ఈవినింగ్ మాటలు కలిపే ఉద్దేశంతో నెమ్మదిగా విష్ చేశాడు. ఓ మారు క్రీగంట చూసి మళ్ళీ తనను కాదన్నట్టుగా తల తిప్పుకుంది. నీ చేత్తో అందించిన కాఫీ తాగాలనుంది. వరం కోరుకుంటున్నట్టుగా అడిగాడు. చాలామంది నౌకర్లున్నారుగా. నేను కోరుకున్నది నీ చేతి కాఫీని. ఓహో, నేను ఖరీదైన నౌకర్నిగా, అందుకని నా చేత కాఫీ రుచి బాగుంటుందని చెప్పటం మీ అభిప్రాయం అనుకుంటాను. ఆమె నిష్ఠూరంగా నీరసపడిపోయాడు కిరీటి. ఎంత దగ్గరగా ఉందామన్నా కావాలని దూరంగా జరుగుతున్న శిల్ప మొండి వైఖరి అతనికి ఒక పెద్ద ప్రశ్నలా తయారైంది. హనీమూన్కి వెళ్దామా? ఆమెతో ఏకాంతంగా గడపాలని, ఆ విధంగా ఒకరినొకరు స్పష్టంగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుందన్న తలంపుతో అడిగాడు. అప్పటికైనా నేను మీకు లొంగిపోతానన్న నమ్మకమా? ఆమె జవాబు సూటిగా అతడి హృదయాన్ని తాకింది. మౌనంగా క్రిందకు నడిచి లైబ్రరీ రూములో కూర్చున్నాడు. వికలమైన మనస్సుతో చేతికందిన పుస్తకాన్ని ఒకటి తీసుకుని పేజీలు తిరగేసాగాడు. ఏకాగ్రత చూపించలేక లాన్లోకి నడిచి కొంతసేపు పచారులు చేస్తూ గడిపాడు. ఆ ఇద్దరి మధ్య వైరుధ్యాలని నౌకర్లు ఎక్కడ గుర్తుపడతారో అన్న అనుమానం, గిల్టీనెస్. భోజనాల వేళ బుద్ధిగా డైనింగ్ టేబుల్ దగ్గర తన పక్కనే కూర్చుని ఉన్న శిల్పను చూడగానే అతని మనసు కాస్త స్థిమితపడింది. కనీసం ఆ ఒక్క చోటకైనా ఎటికసీ మెయింటైన్ చేసినందుకు.
భోంచేశాక ఒక గంట పాటు లైబ్రరీలో గడపటం అతనికి అలవాటు. 10 గంటల వేళ బెడ్రూమ్లో అడుగు పెట్టేసరికి శిల్ప తన కాట్ పైనే పడుకుని ఉండటం గమనించాడు. నిద్ర లేపటమా లేకపోతే తనే మరో కాట్పై పడుకోవటమా అని కొన్ని క్షణాలు ఆలోచించాడు. ఆ మీమాంసలోనే కాస్త దగ్గరికి వెళ్ళాడు. సబ్డ్యూడ్ లైటింగ్ చిమ్ముతున్న చిరుకాంతితో ఆదమరిచి నిద్రపోతున్న శిల్ప శరీర సౌష్ఠవం ఎల్లోరా శిల్ప సౌందర్యాన్ని గుర్తు చేస్తోంది. చెదిరిన పైట, ఫాలభాగంపై అస్తవ్యస్తంగా పడిన కురులు, అదురుతున్న చిరు పెదవులు, కొన్ని లిప్తపాటు. అతని గుండె లయ తప్పింది. తమకంగా ఆమె పక్కనే కూర్చున్నాడు. దూరంగా సముద్రపు హోరు, చిలిపిగా శరీరాన్ని తాకుతున్న సన్నజాజుల పరిమళం, అల్లరి చేస్తున్న పిల్లగాలులు. హరివిల్లులాగా వంగిన ఆమె నడుంపై చెయ్యి వేశాడు. ఆమెలో చలనం లేదు. మరి కాస్త చొరవ తీసుకుంటున్నట్టుగా ముందుకు వంగాడు. అతని వేడి నిశ్వాసం ఆమె చెంపలను తాకింది. కళ్ళు విప్పిన శిల్ప జరుగుతున్నదేమిటో త్రుటిలో గుర్తించింది. ఆవేశంతో పైకి లేచి రొప్పుతూ పైట సర్దుకుంది. ఆమె తీక్షణ దృక్కుల్ని తాళలేని వాడిలాగా తల తిప్పుకున్నాడు. లజ్జా భారంతో అతని కనులు అరమోడుపులయ్యాయి. సంస్కారవంతుండని చాటి చెప్పుకున్న మిస్టర్ కిరీటి, మీరిప్పుడు చేయబోయిందేమిటి? వాడి బాణంలా అతడి మనసును తాకింది. సంఘంలో అతిపెద్ద మనిషిగా చలామణి అవుతున్న కిరీటి గారు, మీ చేతలు ఏమిటి ఇంత నికృష్టంగా ఉన్నాయి? మరో శరాఘాతం అతడి మేధను తాకింది. పశువుని కానని చెప్పుకుంటే చాలదండి, చేతల్లో నిరూపించుకోవాలి. శిల్ప, అతడి గొంతు కంగున మ్రోగింది. ఏ, ఎందుకలా గొంతు చించుకుంటారు? నిజం నిష్ఠూరంగా ఉందా, లేక మీ అహం అంగీకరించనంటోందా? నువ్వు నా భార్యవి అని మీరు మాత్రం అనుకుంటే చాలదని మీకు ముందే చెప్పాను. పోనీ ఏం చేస్తే నా భార్యవని అంగీకరిస్తావో అదేనా చెప్పు. ఆ అవకాశం మీరు కోల్పోయారు. కాదు, నిన్ను నువ్వు సంస్కరించుకోవటానికి నేను అవకాశం ఇస్తున్నాను. దానికి నేను సిద్ధంగా లేకపోతే బలవంతంగానైనా నిన్ను నా దారిలోకి మళ్లించుకోవాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితి వస్తే ఈ శిల్ప ప్రాణాలు తీసుకోవటానికైనా వెనకాడదు. అంతటి ఆత్మాభిమానిగా. అంతేకాదు, రాజా నరేంద్రదేవ్ మనవరాల్ని కూడా. అంత గొప్పదానివైతే నా సహాయాన్ని ఎందుకు అంగీకరించావు? నా జీవితంలో ఎందుకు ప్రవేశించావు? నేను నీ జీవితంలోకి ప్రవేశించలేదు. మా నాన్నగారికి డబ్బు ఎరచూపి మీరే నా జీవితంలోకి ప్రవేశించారు. నన్ను యుక్తిగా ట్రాప్ చేశారు. ఆవేశంగా బయటికి వెళ్ళబోతుంటే ఆగు, అటెక్కడికి అంటూ అడ్డంగా వెళ్ళి నిలబడ్డాడు ప్రక్క గదిలోకి. రోషంగా అతని కళ్ళల్లోకి చూసింది. ఎందుకు? మీ నుండి కలిగే ప్రమాదం నుంచి నన్ను నేను రక్షించుకోవటానికి. నేను హాని చేయాలని సంకల్పిస్తే ఈ బంగళాలో ఏ గది కూడా నిన్ను కాపాడలేదు.
చెప్పానుగా, అలాంటి పరిస్థితి ఏర్పడితే నన్ను నేను అంతం చేసుకోవటానికైనా వెనకాడనని. కిరీటి అడ్డం తొలగిపోయాడు బాధగా నిట్టూరుస్తూ. ఓకే, నీ ఇష్టం. కానీ ఒక్క విషయం, మన మధ్య ఏర్పడ్డ అగాధం గురించి మూడో వ్యక్తి తెలుసుకోవటం నాకు ఇష్టం లేదు. అలాంటి ఇబ్బంది ఇష్టం లేకనే ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర మీ సహధర్మచారిణిలాగా నటించింది. ఇలా ఎన్నాళ్ళు? ద్వారం దాటబోయిన శిల్ప క్షణం పాటు ఆగింది. మనం భార్యాభర్తలుగా ఉన్న నాళ్ళు. సమాధానం పూర్తి కాకుండానే తలుపు లోపల నుంచి బోల్టు వేసింది. నిస్సత్తువగా పరుపుపై వాలిపోయాడు. మూషిక మార్జాల యుద్ధానికి ముగింపు ఎప్పుడో అనుకుంటూ. ఇక రోజులు గడుస్తున్నా శిల్ప ప్రవర్తనలో అణుమాత్రమైన మార్పు లేకపోవడంతో కిరీటి కూడా వీలైనంత దూరంగా ఉండటం అలవాటు చేసుకున్నాడు. పగలంతా బిజినెస్ వ్యవహారాలతో తలమునకలవుతూ అర్ధరాత్రి వరకు లైబ్రరీలో గడిపేస్తూ యాంత్రిక జీవితానికి అలవాటు పడిపోయాడు. ఇక శిల్ప సంగతి సరే సరి. భార్యగా అతని మంచి చెడ్డల గురించి కానీ, ఇంటి యజమానురాలిగా ఇంటి విషయాలు కానీ పట్టించుకోకుండా సముద్రాన్ని చూస్తూనో స్టీరియో వింటూనో నిద్రపోతూనో పగలంతా గడిపేది. ఒక్కొక్క రోజు కిరీటి కంటికి కూడా కనపడకుండా జాగ్రత్త పడేది. ఒకరోజు రాత్రి 8 గంటల ప్రాంతంలో కిరీటి స్వయంగా ఆమె గదికొచ్చాడు. ఓసారి ఇలా వస్తావా అని పిలవగానే మారు మాట్లాడకుండా అతని వెనక నడిచింది. షాపింగ్ చేసుకొచ్చిన గుర్తుగా ప్యాకెట్స్తో చీరలన్నింటినీ బయటికి తీస్తూ, నీకోసం బాంబే నుంచి ప్రత్యేకంగా తెప్పించాను అన్నాడు ముక్తసరిగా. నిజానికి అన్నీ ఖరీదైన చీరలే, సగానికి పైగా ఆమెకు నచ్చిన డిజైన్లే. అయినా మొహంలో ఎటువంటి భావం కనిపించకుండా జాగ్రత్త పడింది. ఆమె ప్రక్క నుంచి ఏమాత్రం రెస్పాన్స్ లేకపోయేసరికి ఇబ్బందిగా నిలబడిపోయాడు. తీసి నీ గదిలో పెట్టేయి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? నీకు అవసరమని. నా అవసరాల గురించి మీకెందుకు తాపత్రయం? భార్యవని. దురాశ, ఎప్పటికైనా మారకపోవన్న ఆశ. అది ఈ జన్మలో జరగదని చెప్పాను. నేను ఆశావాదంతోనే జీవితంలో చాలా సాధించాను. కానీ నా విషయంలో మీకు ఓటమి ఖాయం. అది చూస్తాను. అతని ఆత్మవిశ్వాసం ఆమెకు అహంకారంలా అనిపించింది. నవ్వుతున్న అతని కళ్ళు ఆమె స్వాతిశయంపై గుచ్చుకుంటున్న ముళ్ళులా అనిపించాయి. శిల్ప, చీరల విషయంలో ఇంత సీరియస్గా చర్చించుకోవటం షియర్ వేస్ట్ ఆఫ్ టైం. చీరలు కొనటం కూడా వేస్టే అన్నది నా అభిప్రాయం. సండే ఈవినింగ్ సన్ అండ్ సీలో స్నేహితులకు మ్యారేజ్ పార్టీ ఇస్తున్నాను. అందుకని నేను ఈ ఖరీదైన చీరలు కట్టుకుని అక్కడ మీ ముద్దుల భార్యగా కొంతసేపు నటించాలి. సరిగ్గానే ఊహించావు.
<laughs> కానీ మీ ఊహే సరికాదు. అంటే మిమ్మల్ని అంతగా ద్వేషించే నేను అక్కడికి వస్తానని, వచ్చి మీకు భార్యగా నటిస్తానని ఎలా అనుకున్నారు? గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది కిరీటికి. అదిరించి బెదిరించి ప్రయోజనం లేదనుకున్నాడు. Please Shilpa, I have committed. ఓరగా అతని వైపు చూసింది. నా దురదృష్టాన్ని ప్రపంచానికి తెలియపరిచే ప్రయత్నం చేయొద్దని నీకు ముందే చెప్పాను, ఆర్ద్రంగా అన్నాడు. మిమ్మల్ని చూస్తుంటే జాలిగా ఉంది. ఆమె ధోరణి అతనికి సహింపరానిదిగా ఉంది. అయినా భరించాడు. అలాగే వస్తాను, కానీ ఒక్క షరతు. ఏమిటన్నట్టుగా చూశాడు. అక్కడ మీ ప్రవర్తన ఏమాత్రం శృతి మించకూడదు. I mean, నేను ఇష్టపడని రీతిలో మీరు ప్రవర్తించకూడదు. కానీ అక్కడికొచ్చే నాకు అత్యంత ఆత్మీయులైన మిత్రులు కాస్త ఈస్థటిక్గా నువ్వు బిహేవ్ చేయాలి. నా పరంగా మీకు ఎటువంటి బాధ కలగకుండా చూస్తాను. నేను కూడా. బయటికి వెళ్ళబోతూ ఆగాడు. సండే ఈవినింగ్ సరిగ్గా 6 గంటలకు పార్టీ. చిన్న రిక్వెస్ట్. ఈసారి వెళ్ళబోతూ ఆమె ఆగింది. చెప్పాలా వద్దా అని కొన్ని క్షణాలు తటపటాయించాడు. నాకు మెరూన్ కలర్ అంటే ఇష్టం, నీకు బాగా సూట్ అవుతుందని కూడా నమ్మకం. ఆమె కట్టుకోవలసిన చీర గురించి పరోక్షంగా చెప్పి బయటికి నడిచాడు. ఇక వివిధ భారతి వింటూ బెడ్పై పడుకున్న శిల్పకి ఆ వేళ ఆదివారం అని కిరీటి స్నేహితులకు పార్టీ అరేంజ్ చేసింది అదే రోజన్న విషయం గుర్తుకొచ్చింది. బెడ్పై నుంచి లేచి షవర్ బాత్ కింద మరోపారు స్నానం చేస్తూ ఆలోచించింది. కిరీటి కోరినట్టు మెరూన్ కలర్ అమెరికన్ జార్జెట్ చీర కట్టుకోవటం అవుద్దా అని. నిజానికి ఆ కలర్ తనకు ఇష్టమే. తనకిష్టమైన ఆ చీర కట్టుకుంటే కిరీటి తన కోరికను మన్నించినట్టుగా ఫీల్ అయితే అతనిలో అనవసరమైన ఆలోచనలకు తావిచ్చినట్టు అవుతుందేమో. పోనీ ఒట్టి చీర మాత్రమే కదా, కట్టుకుని ఆ పాటి సంతోషాన్ని కలిగిస్తే పోయేదేముంది? నో నో, వీల్లేదు. ఆమెలోని అహంకారం ఆవేశంగా ఒళ్ళు విరుచుకుంది. అలా చేస్తే అతనికి దాసోహమైనట్టుగా అవుతుంది. ఆ ఆలోచన రాగానే ఆమె నేరేడు రంగు క్రేంప్ సిల్క్ శారీ తీసింది. అదే రంగు బ్లౌజ్ వేసుకుని 6 గంటలకల్లా అలంకరణ పూర్తి చేసింది. 6 గంటలకు పార్టీ అన్న పెద్ద మనిషి ఇంకా రాడే అనుకుంటూ బడలికగా సోఫాలో కూర్చుంది. బయట మరో గదిలో చీటికి మాటికి వాచి చూసుకుంటూ కూర్చున్న కిరీటిలో అసహనం ఎక్కువ కాసాగింది. 6 గంటలకు అక్కడ ఉండాలని స్పష్టంగా చెప్పాడే, ఇంకా బయటికి రాదే. ఒకవేళ మరిచిపోయిందా, లేక మళ్ళీ అలకపాను పెక్కిందా? మరో అరగంట పాటు ఆలోచనలతో గడిపిన కిరీటి ధైర్యం చేసి ఆమె గదికి వెళ్ళాడు. గది తలుపులు తోయగానే ఉలిక్కి పడుతూ పైకి లేచింది శిల్ప. ఆమెను చూడగానే తయారై తన కోసమే వెయిట్ చేస్తుందన్నమాట అనుకున్నాడు. ఆమె కట్టుకున్న చీరను చూడగానే అతని ముఖంలో తారట్లాడిన నీలి నీడలను ఆమె గమనించకపోలేదు. బెంజి కారులో అతడి పక్కనే కూర్చుంది. కారులో వారి మధ్య ఎటువంటి చర్చ చోటు చేసుకోలేదు.
పసిపిల్లాడు ఉడికిపోయినట్టు ముఖం పెట్టిన కిరీటిని చూసి అతడు కోరిన విధంగా మెరూన్ కలర్ చీర కట్టుకుని ఉండాల్సింది అనుకుంది. కారు సన్ అండ్ సీని చేరగానే వీఐపీని రిసీవ్ చేసుకుంటున్నట్టుగా కిరీటిని స్నేహితులు ఉక్కిరి బిక్కిరి చేశారు. ఖరీదైన కార్లని, ఖరీదైన మనుషుల్ని దాటుకుంటూ వారి అభినందనలను అందుకుంటూ రూప్ గార్డెన్కి చేరుకున్నారు. అందమైన ఇల్యూమినేషన్తోనూ, అందంగా పేర్చబడిన టేబుల్స్తోనూ, ఖరీదైన బొకేలు, బహుమతులతోనూ అంతా సందడిగా ఉంది. అక్కడ చేరిన ప్రతి వ్యక్తికి తనను కిరీటి పరిచయం చేస్తుంటే టీవీగా ప్రతి నమస్కారం చేస్తూ ఉండిపోయింది. కానీ వారు వేసే జోక్స్కి కానీ, వారు అంటున్న మాటలకు కానీ శిల్ప జవాబివ్వలేదు. మరి ఆ ఫంక్షన్లో తర్వాత ఏం జరిగింది ఏమిటి మనం తర్వాయి భాగంలో విందాం. Thank you.